చాలా మితభాషిగా మాట్లాడుతున్నారు ఇప్పుడు.
అవునా?
Yeah yeah okay. So basically ఇప్పుడు లోపలికి అడుగు పెట్టిన తర్వాత ఒక సినారియో, బయట సినారియో గురించి ఒకటి మాట్లాడుతూ ఉంటాం. ఏంటంటే ఇప్పుడు దాకా మీరు ఉన్నారు కాబట్టి ఎవడన్నా ఆపోజిట్లో కౌంటర్ వేస్తే ఇంకా స్టిల్ అది రన్నింగ్లో ఉంది కాబట్టి కొన్ని కొన్ని ఇలా ఎవరన్నా వచ్చి మళ్ళీ మీ మీద కొన్ని చెయ్యొచ్చు, ఇలా ఇలా అని చెప్పి వెయ్యొచ్చు. మీరు ఉన్నారు కాబట్టి వెంటనే కౌంటర్ పార్టీకి రెడీగా ఉంటారు. మీరు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మీకు ఒక్కటి కూడా తెలియదు. మరి అలాంటప్పుడు ఏమన్నా కొంచెం బయట ఎవరన్నా ఉన్నారా మీకు ఆ సపోర్ట్ మిమ్మల్ని ఏమన్నా?
ఉన్నారు, లాయర్స్ ఉన్నారు. మా లాయర్ మధుశర్మ గారు ఉన్నారు, అండ్ అలాగే హైకోర్టు లాయర్ మధుశర్మ గారు ఉన్నారు, సుప్రీంకోర్టు లాయర్ ఆజాద్ గారు ఉన్నారు. So they are already ready to అన్నీ వాళ్ళకి సాక్ష్యాలతో సహా మొత్తం ఇద్దరికి ఇచ్చేసి వెళ్తున్నాను. So they will take up.
అదే అంటే కొన్ని కొన్ని మీరు దాచుకుంటూ ఉంటారు కదా, టైం వచ్చినప్పుడు రివీల్ చేద్దామని ఉంటాయి కొన్ని ఆయుధాలలాగా, ఈ కర్ణుడికి అర్జునుడికి ఉన్నట్టు కొన్ని ఉంటాయి.
అదే అవును అవును అవునవును
అవి కూడా సబ్మిట్ చేసి వెళ్తున్నారా ఎవరొకరిని సేఫ్గా?
అన్నీ అన్నీ ఇచ్చేసి వెళ్తున్నాను. అది సో తోక జాడిస్తే కత్తిరించండి అని చెప్పి.
అంటే టైం అదును దొరికింది కదా, ఓకే, because అదును దొరికింది కదా ఇదే టైం అనుకుని వెయిట్ చేసిన వాళ్ళు అటాక్ చేయొచ్చు.
అదే అదే అంటే అదే నేసి పాయింట్ నేను లేకపోతే అనేది కాదు, నేను లేకపోతే నువ్వు ఉన్నావు. ప్రతి మీడియా ఛానల్ జర్నలిస్టులు ఆడపిల్ల కదా అనే ఫస్ట్ దీంతో కొంత అమ్మాయి ఒకటి మాట్లాడితే ఒకటి అడిగితే ఇంకోటి ఏదో చెప్పినా కూడా సరే అన్నట్టుగా దాటేశారు. కానీ బట్ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేదు. She has to answer. Mastan Sai గుండె చప్పుడు ఏమిటి, చింటూగాడి మంచం కోళ్ళ చప్పుడు ఏమిటి, ఇవన్నీ అడగాలి. ఇవన్నీ దాటేసుకొని ఇవన్నీ కాదు నాకు నా రాజు కావాలంటే ఈ తప్పులు ఎదురుపెట్టుకొని ఎట్లా అడుగుతావు నువ్వు అనేది కదా. ఇవి గట్టిగా అడిగి at least you should make her feel ashamed of what she did. ఇది తప్పు నువ్వు చేసింది. ఇప్పటికీ ఆవిడకి ఇప్పుడు అంత తప్పు చేసి కూడా నేను వాళ్ళని కావాలి అని అడుగుతోంది అనే విషయం ఆవిడకి అర్థం కాకపోతే, నువ్వు చేసింది తప్పు, ఇలాంటి తప్పులు చేసి నువ్వు అవతల వాళ్ళ మీద నిందలేయడం తప్పు అనే విషయం ఆవిడకి తెలిసేట్టు మీడియా వాళ్ళ ప్రశ్నల ద్వారా కనీసం తెలియాలి. నువ్వు అడిగితే ఏదో ఆ రోజు అది జరిగింది, ఈ రోజు ఇది జరిగింది, అక్కడ వాడు తిరిగాడు, ఇక్కడ వీడు తిరిగాడు, ఏ వాళ్ళని అడగండి వీళ్ళని అడగండి, నువ్వు చెప్పు అది.
సో ఇప్పుడు ఆవిడ మేబీ
అని ఆవిడ చెప్పే దాంట్లో మీకు కన్విన్సింగ్గా కాలేదనుకోండి, అవి ఏవో కథలు చెప్పింది, ఇవన్నీ ఫేక్ వాయిస్ అండి ఇవన్నీ చెప్పింది అనుకోండి, పాత పాత రికార్డ్స్కి వెళ్ళండి, దాంట్లో ఆవిడ ఫేక్ వాయిస్ అని ఎక్కడ చెప్పాలా, ఎడిటింగ్ అని చెప్పాలా, ఆవిడ ఒప్పుకుంది మేము ఇట్లాగే ఫ్లట్టింగ్ చేసుకుంటామంది, అవి తీసి అడగండి. అంతేగాని ఊ అనకండి, తట్టి తట్టి అడగండి.
యా సమ్వాట్ అంటే మీరు అన్న పాయింట్లో ఒక ఒక నిజం ఏంటంటే మీడియాకి మీడియా అయినా ఎవరైనా ఒక జనరల్గా లేడీ అనేసరికి నిజంగానే మీరు అది చూడొద్దన్నారు, ఈక్వల్గా చూడమన్నారు.
ఇప్పుడు లేదుగా, ఇప్పుడు ఆ కన్సర్న్ లేదు ఆవిడ మీద అసలు.
ఇప్పుడు లేదులే, ఇప్పుడు తగ్గిపోయింది, ఒకప్పుడు దానివల్లే.
ఎవ్వరు కూడా ఒక మహిళ కూడా నాకు వస్తూనే కాల్సి ఎట్లా అంటే ఆవిడ అమ్మాయిని ఎట్లా చెప్తారు సార్ అసలు అలా అనుకునే స్టేజ్లో ఉంది ఇప్పుడు. ఎవరు సమాజం ఎవరు కూడా ఆవిడ ఒక నిజంగా మహిళలకే కళంకంలాగా భావిస్తున్నారు తప్ప ఎవరు హర్షించట్లేదు అది.